మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన పులివెందుల పర్యటనలో భాగంగా ఈరోజు నల్లపరెడ్డిపల్లె వెళ్ళారు. నల్లపరెడ్డిపల్లె అనే పేరు మొన్న పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలప్పుడు చాలా పెద్దగా వినిపించింది. కారణం ఏంటి? ఇందులో దాదాపు 3000 మంది ఓటర్లు ఉంటే 90% పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వన్ సైడ్ ఓటర్లే. అందుకని ఆ ఊర్లో ఉన్న పోలింగ్ బూత్ని రాత్రికి రాత్రి పక్క ఊరుకు మార్చేసి వాళ్ళను ఓట్లు వేయనికుండా చేసి వాళ్ళతో కాళ్ళు మొక్కించుకున్నా కూడా వాళ్ళను ఓట్లు వేయనీయలేదు. వాళ్ళ ఓట్లన్నీ వేరే వాళ్ళు వేసేసారు, వాళ్ళు ఆందోళనలు చేశారు, రచ్చ చేశారు, పోలీసులే వాళ్ళని అడ్డుకున్నారు, పోలీసులు వాళ్ళను ఓట్లు వేయనిచ్చేగానే వెళ్ళలేదు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి అప్రజాస్వామిక విధానాన్ని, దిగజారిపోయిన ఇలా పోలీసుల ప్రవర్తనను, ఓట్లు కూడా వేయని దీన్ని అదేదో గొప్ప విజయంగా పాలకపక్ష మీడియా ప్రచారం చేసుకోవడం అంతకు మించిన దిక్కుమాలినతనం మరొకటి ఉండదు. ప్రజాస్వామ్యాన్ని ప్రేమించి ఎవరూ కూడా అటువంటి చర్యలను సమర్థించరు. మరీ ముఖ్యంగా పోలీసులే అడ్డుకోవడం. సో ఈ కోణంలో నల్లపరెడ్డిపల్లి అందరికీ బ్రహ్మాండంగా తెలుసు. సో అదే నల్లపరెడ్డిపల్లికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వెళ్ళారు. అందరూ ప్లకార్డులు ఫ్లెక్సులు పట్టుకొని వచ్చారు. అప్రజాస్వామికవాది చంద్రబాబు ఓటు కూడా వెయ్యనీయలేదు అని చెప్పి ఊరు వాడ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి తరలి వచ్చేసి ఎంత ఎఫెక్షన్ చూపించారంటే, ఇది గ్రౌండ్ రిపోర్ట్, ఇది గ్రౌండ్ రియాలిటీ. అక్కడ ఓటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత మద్దతుదారులు, ఒక 4-5 కుటుంబాలు తప్ప మిగతా అంత వన్ సైడ్ వైసీపీ వైపు ఏ విధంగా ఉంటారో. ఎందుకంటే నల్లపరెడ్డిపల్లి అనే ఊరికి సంబంధించి జగన్కో వైసీపీకో వ్యతిరేకంగా అక్కడ ఓటు వేసే పరిస్థితి ఏ కోణంలో ఆలోచించినా కూడా ఉండకూడదు. ఎందుకంటే ఆ రైతుల కోసం అక్కడ ఈ అరటికాయ ఇవి ఫేమస్, అరటి పండ్ల తోటలు ఇవి, అక్కడ ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టి కని విని ఎరుగని రీతిలో డెవలప్మెంట్ జరిగింది. ఏ కోశాన కూడా కృతజ్ఞత మరిచి అక్కడ వాళ్ళు ప్రవర్తించరు. సో ఆ విషయం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ ఆవేదనలో వాళ్ళు జగన్ గారి మీద చూపించినటువంటి ఒక రకమైన భావోద్వేగం, మమ్మల్ని ఓటుగాని వేయనీయలేకపోయారు, వీళ్ళ దుర్మార్గాన్ని వాళ్ళు విజయంగా ప్రచారం చేసుకుంటుంటే ఏమీ చేయలేకపోయాం, పోలీసులు కూడా అడ్డుకున్నారు అని. అది గ్రౌండ్ రియాలిటీ. సో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళను ఉద్దేశించి మాట్లాడుతూ చేసిన కమెంట్ కూడా, ప్రజాస్వామిక పద్ధతిలో ఎన్నిక జరిపించేంత ధైర్యం చంద్రబాబుకి ఎక్కడుంది?
అలా ధైర్యంగా ఎన్నికలు ఎదుర్కొనే ధైర్యం ఆయనకు లేదు. ఆయన విధానమే ఇటువంటిది. కాలం సమాధానం చెబుతుంది, ఏం పర్లేదులేండి అని జగన్ గారే వాళ్ళను ఓదార్చి వచ్చారు అక్కడ. సో ఒక రకంగా నల్లపరెడ్డిపల్లికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన ఉద్దేశం కూడా అప్పటి అప్రజాస్వామిక, అప్పటి దుర్మార్గమైనటువంటి వ్యవహారాలను మరోసారి చర్చలోకి తీసుకురావడం కోసమే కావచ్చు. జనమంతా తరలి వచ్చేసారు జగన్తో మాట్లాడడం కోసం. ఊర్లో పెద్ద పంచాయతీ, అది గ్రౌండ్ రియాలిటీ. వ్యవస్థను అడ్డపెట్టుకొని డిఐజీలు అక్కడికి వచ్చేసి, ఎస్పీలు అక్కడికి వచ్చేసి, కలెక్టర్లు అక్కడికి వచ్చేసి, ఎలక్షన్ కమిషన్ కళ్ళు మూసుకొని చెవుల్లో దూది పెట్టుకొని కూర్చొని, పోలీసులే ఓటర్లను ఓట్లు వేయనీయకుండా వీళ్ళు పక్కా కాన్స్టిట్యున్సీలు పక్క జిల్లాల నుంచి జనాన్ని పిలిపించుకొని ఓట్లు వేయించుకొని, సినిమాల్లో కదా ఏదో ఎక్కడో భయంకరమైనటువంటి రౌడీల రాజ్యమేలే సినిమాల్లో కూడా ఇటువంటి సీన్లు చూడం. అదే గెలుపని, ఓ అదే మా విజయమను ప్రచారం చేసుకుంటే అల్టిమేట్గా కాలం వీటన్నిటికీ సమాధానం అయితే చెబుతుంది కదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు.